యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓ స్వరూప జ్యోత్స్న పదవి విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి వ్యక్తిగత భద్రత డిఎస్పీ ఫ్రాంకిన్ పాల్గొని సిడిపిఓ జ్యోత్స్నకు మోత్కూరు ప్రాజెక్టులో ఐదు సంవత్సరాలు ఉత్తమ సేవలు అందించారని తెలిపారు.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓ సరూప జోష్న పదవి విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి వ్యక్తిగత భద్రత డిఎస్పీ ఫ్రంకిన్ పాల్గొని సిడిపిఓ జోష్నాకు మోత్కూరు ప్రాజెక్టులో ఐదు సంవత్సరాలు ఉత్తమ సేవలు అందించారని తెలిపారు. జిల్లాలలోనే ప్రథమ స్థానంలో మోత్కూరు ప్రాజెక్టును నిలిపారన్నారు. ఐసిడిఎస్ సూపర్వైజర్లు, టీచర్లు శాలువలతో సన్మానించారు. ఐసిడిఎస్ సిడిపిఓ జోష్నా మాట్లాడుతూ జిల్లాలోనే మా ప్రాజెక్టు ప్రథమ స్థానంలో నిలిచేలా కృషి చేశానన్నారు. నా పదవి విరమణ కార్యక్రమానికి హాజరై నాకు సన్మానం చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మోత్కూరు ఎంఆర్ఓ జ్యోతి, ఎంపీఓ జనార్దన్ రెడ్డి, రామన్నపేట C D P O Venkataramana, retired S I Shyamprasad, senior assistant Someshwar, anganwadi సూపర్వైజర్లు యాకూపాషా బేగం, షమీం, జి వాణిశ్రీ, మధురమ, జ్యోతి, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
Thank you, thank you. మేము మీ వివాహం చూడలేదు, కానీ ఇక్కడ మీరు మార్చుకోవడం చూసి ఆనందిస్తాం. Thank you అండి, thank you so much. ఇప్పుడు అయిపోయింది ప్రోగ్రామ్. భోజనం సెంటర్ గారు
ఓపెన్ ఉండండి, ఓపెన్ ఉండండి, కొద్దిగా ఇట్లా ఓపెన్ ఉండండి.
జ్యోతమ్మ గారు ఇటు రండి. ఇంకా.
కానీ మా మేము మర్చిపోతున్నాం కాబట్టి మేడం మనల్ని ఒక సైనికుల్లాగా
జిల్లాలో జిల్లా అధికారిగా చేసింది. నిజామాబాద్ కూడా ప్రమోషన్ వస్తే పోకుండా మళ్ళా ఇక్కడే నల్గొండ జిల్లాలో ఉండాలని చెప్పేసి ఆమె వచ్చి మీ అందరికీ మరి ఆమె సూచన సలహాలు పాటించినందుకు కూడా మా వదిన గారి పక్షాన.
మన జిల్లాలో మంచి స్థాయిలో పెట్టారు మేడం. మేడం గారు కూడా సన్మానం కూడా చేయడం జరిగింది. మా మేడం కృషి ఇదంతా, మన కృషి, మనం బాధ్యత మనం చేస్తున్నాం, కానీ కృషి పూర్తి స్థాయిలో మేడం గారికి దక్కాలేదు మా ప్రాజెక్ట్. తర్వాత ఇప్పుడు మేడము ఇంత ఏజ్, ఇప్పుడు మనకు సిక్స్టీ వన్ ఇయర్స్కి రిటైర్మెంట్ అయినట్టుగా ఏం లేదు, ఇంకా కూడా వర్క్ చేయగలుగుతారు. మేడం రిటైర్మెంట్ అవుతున్నారంటే ఎవరైనా చెప్తే అసలు ఎవరు కూడా నమ్మేసారు. కానీ తను అన్ని ఆహార విషయాలు కూడా చాలా బాగా పాటిస్తుంటారు, మాకు కూడా చెప్తుంటారు.
మేము మూడీగా ఉన్నప్పటికి కూడా మేడం పదే పదే మళ్ళీ మమ్మల్ని మాట్లాడించడం, తర్వాత మమ్మల్ని ఆ మూడ్ నుంచి మళ్ళీ బయటకు తీసుకురావడానికి చాలా ప్రయత్నించే వాళ్ళు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ మన ప్రాజెక్టు ఎందులో కూడా తీసుకోకూడదు, మనం అన్నిట్లో ముందు ఉండాలి, మనది ఫస్ట్ ఉండాలి అనే ఒక కాన్సెప్ట్.
కాన్సెప్ట్ మేడంకు బాగా ఉండేది. ఆ దిశగా మమ్మల్ని అందరినీ కూడా ప్రతి నిమిషము మేము అసలు ఒక్కొక్కసారి మేము పదకొండు గంటల వరకు పడుకోకుండా ఉంటే ఆ టైంలో కూడా మేడం పదకొండు గంటల వరకు కూడా పడుకోకుండా మాకు కాల్ చేస్తుండేవారు. ఇంకా మా ఇంట్లో వాళ్ళని పదకొండు గంటలకు కూడా మీ మేడం మెలకువతోటి ఉండి మీరు ఫోన్ చేస్తున్నారు, ఇంకా మీరు ఏం చేస్తున్నారు చేయకుండా అని చెప్పేసి మాకు కూడా ఇంట్లో అంటుండే. ఎందుకంటే ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే దాన్ని సాల్వ్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుండేది మా మేడమే అని మేము గర్వంగా చెప్పుకుంటాము. ఎందుకు అంటే మన మాకు ఏదైనా ఆలోచన రాకుండా మేము అట్లా కాదు మేడం ఇట్లా చేస్తాము అంటే కాదు అని మళ్ళీ మా అందరి ఆలోచనలు కూడా ఒక బేస్ చేసుకొని మళ్ళీ తను ఒకటి ఇట్లా చేస్తే బాగుంటుంది అనేది మళ్ళీ ఒక రూపం తీసుకొచ్చి అది మళ్ళీ వెంట వెంటనే మళ్ళీ ఎన్నిసార్లు మార్పు ఇచ్చి అయినా సరే మమ్మల్ని మళ్ళీ ఒక రూపం తీసుకొచ్చి ఆ రిపోర్ట్ తయారు చేపించి మళ్ళీ మనమే ముందు ఉండాలి అన్న కాన్సెప్ట్ తోటి అట్లా చేపిస్తుండేది. ముళ్ళలాగా మేడం నిరంతరం జాబు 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 అని జాబ్ కోసమే ముప్పై ఎనిమిది సంవత్సరాలు చాలా కష్టపడ్డారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుటుంబం కోసం మేడం దాదాపు సమయము చాలా తక్కువ కేటాయించుంటారు. ఆ బాధ్యత మొత్తం కూడా సార్ ఎక్కువ మోసుంటారని మేము అనుకుంటాం. ఎందుకంటే సారు చాలా నిదానంగా సమాధానం చెప్తారు. చాలా ఎట్లా అంటే నిమ్మలం మనిషిలాగా సార్ ఉంటారు కాబట్టి మా మేడం చాలా స్పీడ్గా ఉంటారు అని మేము అనుకునేవాళ్ళం.
తర్వాత ప్రెస్ మిత్రులకు, అంగన్వాడీ టీచర్లకు, మరియు జిల్లాలోని వివిధ ప్రాజెక్టుల నుంచి వచ్చిన సూపర్వైజర్లకు, సిడిపిఓ రామన్నపేట గారికి, మా కుటుంబ సభ్యులకు, మంచిగా ఉన్నా కాబట్టి నేను ఇవన్నీ చేయగలిగిన. ఇక్కడ కూడా ఒకప్పుడు మరి మోత్కూరు ప్రాజెక్ట్ అంటే భయపడే స్థాయిలో ఉండేది. ఆ సమయంలో నేను వచ్చినప్పుడు వాళ్ళకు కొంత భారంగానే ఉంది. కానీ ఇప్పుడు జిల్లాలోనే మొదటి స్థానంలో ఉన్నదని వాళ్ళే చెప్పుకుంటున్నారు. అదే స్థానాన్ని కొనసాగించాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ రామన్నపేట వాళ్ళు రీచ్ అయ్యిండ్రు. కానీ కూడా ఆ మేడమే అంటుంది మీరే ముందు ఉండాలి అని. అది ఉండడం అంటే గొప్పతనం కాదు. మనము రోజువారీగా మనం చేయవలసిన పనులను చేయ చేయాలి అంతే కదా. ఆ విధంగా చేస్తూ మీరందరూ కూడా ముందు ఉండాలని. తర్వాత మన డ్యూటీ మంచి, మన డిపార్ట్మెంటే ఓం ఓం టు టూమ్ అంటారు. ఎందుకంటే తల్లి గర్భం నుంచి ఒకవేళ మన దగ్గర వృద్ధాప్య ఆశ్రమాలు కూడా మన డిపార్ట్మెంట్ పరంగా ఉన్నాయి. వాళ్ళని శ్మశానానికి చేరే వరకు మన సేవలను అందిస్తున్నాం. మన డిపార్ట్మెంట్ గురించి చెప్పాలంటే ఒక ఐసిడిఎస్ ఒకటే కాదు, ఆ తర్వాత చిల్డ్రన్ హోమ్ ఉంది, శిశువిహార్ ఉంది. తర్వాత ఐసిపిఎస్ ద్వారా మనము పోక్సో కేసెస్ రకరకాల వరకు మనము సేవలు అందిస్తున్నాం. మనకి నూతనంగా తర్వాత దివ్యాంగులు, సీనియర్ సిటిజన్ వీళ్ళందరికీ కూడా మనం ఇస్తున్నాం. ఈ ఇచ్చే క్రమంలో మనము తల్లుల దగ్గరికి పోయినప్పుడు కానీ ఎవరికైతే ఈ అవసరత ఏర్పడ్డదో వాళ్ళకి తగిన సలహాలు ఇస్తే మనం ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. వారికి మనకి ఏదో మనం ఆర్థిక సహాయం చేయని అవసరం లేదు, కేవలం మనము మాట సహాయం చేసినా కూడా ఆ కుటుంబాలకు మనం ఎంతో సహాయం చేయగలుగుతాం. కాబట్టి మీ అందరు కూడా గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నారు. మరి ఆ స్థాయిలో మీకు ఎవరైనా ఎదురైనప్పుడు చిన్న సహాయం, మాట సహాయం చేసి వారికి ఏ విధమైన సహాయం చేస్తే వాళ్ళు లబ్ధి పొందుతారో మనం కనుక చేసినట్లయితే మనం చేస్తున్న ఉద్యోగానికి కానీ మనం చేస్తున్న పనికి మరి సార్థకత ఉంటుంది. కాబట్టి నేను కూడా మీ అందరి నుంచి అదే కోరుకుంటూ భవిష్యత్తులో మీరందరూ కూడా మరి డిపార్ట్మెంట్ ద్వారా అందించే సేవలను ఇంకా అవసరం ఉన్న వారికి మనం అందించాలని కోరుకుంటూ మీ అందరు కూడా ప్రేమపూర్వకంగా ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము అరేంజ్ చేసిన మరి.
నాది కూడా ఎంపీడీఓ పోస్ట్ కాదు, సూపరింటెండెంట్ పోస్ట్.